అధికార పార్టీతోనే గ్రామాల్లో అభివృద్ధి పరుగులు ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి. అధికార పార్టీతోనే గ్రామాల సమగ్ర అభివృద్ధి సాధ్యమని ప్రజలంతా ఆలోచించి అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థులకు పట్టం కట్టాలని సత్తుపల్లి శాసనసభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఓటర్లకు పిలుపునిచ్చారు. సోమవారం సత్తుపల్లి మండలంలోని పలు గ్రామ పంచాయతీల్లో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల గెలుపు కోసం ఎమ్మెల్యే రాగమయి విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఆమెకు ఘనస్వాగతం పలుకుతూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా గంగారం గ్రామ అభివృద్ధికి నిస్వార్థంగా సేవలందిస్తున్న మధుసూదన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి ప్రత్యేకంగా కొనియాడారు. ఎలాంటి పదవులు, రాజకీయ స్వార్థాలు ఆశించకుండా, ప్రభుత్వ సహాయం కోసం ఎదురుచూడకుండా తన సొంత ఖర్చుతోనే గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేపట్టిన వ్యక్తిగా మధుసూదన్ రెడ్డి నిలిచారని ఆమె ప్రశంసించారు. రోడ్లు, పారిశుద్ధ్యం, పేదలకు సహాయం, ప్రజా సమస్యల పరిష్కారంలో ఆయన ముందుండి పనిచేస్తూ అధికారులను సంప్రదించి పనులు సాధించడమే కాకుండా అవసరమైన చోట తన వ్యక్తిగత వనరులను వినియోగించుకున్నారని తెలిపారు. ఇలాంటి సేవాభావంతో పనిచేసే నాయకులు గ్రామానికి నిజమైన సంపదని ఆమె కొనియాడారు. తదనంతరం ర్యాలీలో మాట్లాడిన ఎమ్మెల్యే ఈ నెల పదిహేడున జరగనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. అధికార పార్టీ అధికారంలో ఉంటేనే గ్రామాల్లో అభివృద్ధి వేగంగా జరుగుతుందన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా అభివృద్ధి కోసం ఎదురుచూసిన పంచాయతీలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త ఆశతో ముందుకు సాగుతున్నాయని పేర్కొన్నారు. గ్రామాల్లో అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు, రేషన్ కార్డుల జారీ, సన్నబియ్యం పంపిణీ, ఉచిత విద్యుత్, సబ్సిడీపై గ్యాస్ సిలిండర్లు, డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు వంటి పథకాల ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం పేదల జీవితాల్లో స్పష్టమైన మార్పులు తీసుకొచ్చిందని ఆమె వివరించారు. రానున్న రోజుల్లో గ్రామాలు మరింత అభివృద్ధి చెందాలంటే అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గంగారం అభివృద్ధి ప్రదాత మధుసూదన్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పట్టణ పార్టీ అధ్యక్షులు, సర్పంచ్ అభ్యర్థులు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇచ్చి ఈసారి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే అన్ని కూడా ఇప్పుడు నేను చెప్పాను కదా, సీసీ రోడ్లు కూడా ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నెలల లోపల ఎక్కడ కూడా మట్టి రోడ్డు అనేది లేకుండా సీసీ రోడ్డు వేయించడం జరుగుతుంది.
ఆడపడుచు మట్టా రాగమయి దయానంద్ గారికి మన గ్రామ తరపున స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలుసు నేను ఏ రకంగా మీ ముందుకు వచ్చాను, ఈ ఊర్లో ఏ రకంగా మీ అందరికీ సహాయపడుతున్నాను, మీ అందరినీ ఏ ముందు ఎంత ముందుకు తీసుకెళ్తున్నాను, ఈ గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నానో మీరందరూ చూస్తున్నారు.
అలాగే అలాగే ఇప్పుడు కూడా మీరు నేను బలపరిచే మన కాంగ్రెస్ పార్టీ బ- బలపరిచే క్యాండిడేట్ కాకర్ల రేవతి గుర్తు కత్తెర గుర్తు, దానికి మీరు అనుకూలమైన ఓటు వేసేవండి. ఈ గ్రామాన్ని ఏ విధంగా నేను ముందుకెళ్తానో మీ అందరికీ
నువ్వు కదలకు, కదిలితే ఇక్కడ కదులుతుంది.
మీకు మీకు అంద- మీకు మీకు అందరికీ తెలుసు. నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా. నేను చే నేను చెప్పే మాట చేసి చూపిస్తా. మీరందరూ చూశారు, ఇక మీరు కూడా చూస్తారు. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.